సీఎం జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల పట్ల జనం విశ్వాసం వ్యక్తం చేస్తున్నారని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వైసీపీ సాధిస్తున్న మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణతో మా ప్రతినిధి Anjibabu face to face.
B C సంక్షేమ శాఖ మాత్యులు, అలాగే సమాచార శాఖ, సినిమా ఆటోగ్రఫీ శాఖ మాత్యులు, ప్రస్తుతం ఇటీవల రాజమండ్రి రూరల్ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మనతో ఉన్నారు. ప్రస్తుతం వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఓ పక్కనే ఎలక్షన్ల దగ్గర పడుతున్నాయి, మరో పక్కనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అటు విపక్షాలతో పాటు స్వపక్షంలో ఉన్న వాళ్ళు సైతం ముప్పేట దాడి చేస్తున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
విపక్షాలు ఎప్పుడు దాడి చేస్తాయి? స్వపక్షం అంటే ఎవరైనా కొంతమంది ఆశావాహులు వారు నచ్చినట్టు మాట్లాడతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత రేపు ఒకటే లక్ష్యం ఏంటంటే, రాజకీయాలంటే పెత్తనం చేయటానికి లేకపోతే అధికారం చెలాయించడానికి కాదని, రాజకీయాలంటే సేవ చేయటానికని. ఆయన ఒక సుదీర్ఘ పాదయాత్ర చేశాడు, మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు. ఆ పాదయాత్రలో ప్రజలు కష్టాలు దగ్గర నుంచి చూశాడు, కళ్ళతో, మనసుతో ఆలోచించాడు. రాజకీయ నాయకుడి లక్ష్యం ఏమిటి కావాలి? స్వాతంత్ర్యం వచ్చి డెబ్భై మూడు ఏళ్ళైన తర్వాత పేదవాడు పేదవాడుగానే ఎందుకు మిగిలిపోయాడు? తరతరాలుగా వాడిని పట్టి పీడిస్తున్నటువంటి రాక్షసు ఏమిటి, లేకపోతే రోగం ఏమిటి, దానికి చికిత్స ఎలా చేయాలి అని ఆలోచించాడు. కేవలం తొమ్మిది పథకాలు, నవరత్నాలు మేనిఫెస్టోలో ప్రకటించాడు. వాటిని భగవద్గీత అన్నాడు, ఖురాన్ అన్నాడు, బైబిల్ అన్నాడు. అంటే దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి ఏ గ్రంథాన్ని నమ్ముతాడో అలాగే మేనిఫెస్టో నమ్మాడు ఆయన. ఆ మేనిఫెస్టో నమ్మిన తర్వాత రెండు సంవత్సరాల కరోనా వచ్చింది. కరోనా సమయంలో ప్రజలు పడేటువంటి కష్టాన్ని ఎలా తీర్చాలి అని ఆలోచన చేసినప్పుడు వారు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం, నేరుగా గతంలో ఏముండేది, ఏదైనా ఒక స్కీమ్ కనుక ప్రవేశపెడితే ఆ స్కీమ్ పంపిణీ కోసం వరుసలు బారులు తీరి జనాల నుంచోవడం, ఆ పార్టీ నాయకులు వెళ్ళి వాళ్ళని వాళ్ళని మా ద్వారానే వచ్చిందని చెప్పడం, లేకపోతే నువ్వు మా పార్టీలోకి వస్తేనే ఇస్తానని చెప్పడం, మా పార్టీ చొక్కా వేసుకో, మా పార్టీ జెండా కట్టు అని చెప్పడం, ఇలాంటి పక్షపాత ధోరణి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అది లేదు. ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు శాచ్యురేషన్ విధానం తీసుకున్నాడు. ఆ శాచ్యురేషన్ అన్న దాన్ని పూర్తిగా అమలు చేయాలని ఇక్కడ నాకు ఓటు వేశాడా లేదా సంబంధం లేదు, వాడు నా వాడా కాదా సంబంధం లేదు, నా పార్టీ వాడా కాదా సంబంధం లేదు, వాడు పేదవాడైతే చాలు. ఆ పేదవాడికి ఈ ప్రభుత్వం నుంచి సహాయం అందితే ఆ పేదరికం నుంచి కొంత బయటకు వచ్చి సొంతంగా ఆలోచించి పెద్దవాడుగా ఎదగడానికి ఒక ప్రయత్నం చేస్తాడని నమ్మాడు ఆయన. దానికోసమే కదా దేశంలో ఎక్కడా లేని విధంగా డీబీటీ అనేటువంటిది తీసుకురావడం వల్ల ప్రజల ఖాతాల్లో నేరుగా డబ్బులు వేసేటువంటి ఒక విధానం. దీంట్లో మధ్య దళారీ లేడు, అవినీతికి ఆస్కారం లేదు, ఎంపికలో పక్షపాతం లేదు. ఇది ఒక నాకు తెలిసినంత వరకు ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరగనటువంటి ఒక ప్రక్రియని ప్రారంభించి ప్రజల దగ్గరకు నేరుగా పాలన పంపించాలని కొన్ని సంస్కరణలు చేశారు. అందులో జిల్లాల విభజన, జిల్లాల విభజనతో పాటు సెక్రటేరియట్ వ్యవస్థని రూపకల్పన చేయటం, దానిలో కొంత వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ అంటే సేవ, సేవ కోసం కొంత వ్యవస్థని రూపకల్పన చేయటం. రెండు లక్షల అరవై ఐదు వేల మంది వాళ్ళు, లక్ష ముప్పై వేల మంది వీళ్ళు, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలకి అవకాశాలు కల్పించినప్పుడు సుమారుగా ఒక యాభై మూడు వేల మంది వైద్య సిబ్బంది. అంటే ఆరోగ్యం, విద్య, రాజ్యాంగ నిర్మాత చెప్పింది అదే కదా, ఆరోగ్యం, విద్య, న్యాయం పేదవాడికి అందినాడే ఈ స్వాతంత్ర్యానికి నిజమైనటువంటి నిర్వచనం అని చెప్పాడు.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఇన్ని కార్యక్రమాలని ఓపెన్ హార్ట్తో చేసినప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో అభద్రతా భావానికి ఎందుకు గురవుతున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీని మీద ఏమంటారు?
అభద్రతా భావానికి ప్రతిపక్షాలు గురవుతున్నాయి, ముఖ్యమంత్రి గారు గురి కావట్లేదు. వాళ్ళకి నిజం మాట్లాడటం తెలియదు, నిజం మాట్లాడటం రాదు. అభద్రతా భావానికి గురైనటువంటి ప్రతిపక్షాలు చేసేటువంటి ఆరోపణలు పసలేదని ప్రజలు గమనించారు. అందుకే ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, నాకు స్టార్ క్యాంపెయినర్స్ ఎవరు, నా స్కీమ్స్ తీసుకున్న వాళ్ళు. నేను పరిపాలించిన కాలంలో నీ ఇంటికి మంచి జరిగిందని నువ్వు నమ్మితే నాకు ఓటు వేయమని చెప్పాడు. ఆ ఛాలెంజ్ ఎవరు చేయలేరే, దేశంలో ఒకే ఒక్కడు చేయగలిగాడు, అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ అప్పీల్ ఏదైతే ఉందో ప్రజలు దాన్ని నమ్మారు. జగన్ చెప్పాడంటే చేస్తాడు, నిజమే చెప్తాడు, చంద్రబాబు నాయుడు మాదిరిగా అబద్ధం చెప్పడు. ప్రత్యేకించి మహిళలు నిన్న ఒక సమావేశం అయింది, ముప్పై వేల మంది వచ్చారు. అందులో చంద్రబాబు నాయుడు అబద్ధం చెప్పాడని, మోసం చేశాడని వాళ్ళు చెప్తున్నారు. జగన్ గారు చెప్పాడు, అతను చేసినటువంటి మోసానికి గురయ్యి ఇబ్బంది పడ్డా మేము ఇవాళ జగన్ గారు చెప్పిన నిజాన్ని నమ్మి మా ఖాతాలో డబ్బులు పడుతున్నప్పుడు మేము ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. రేపు ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి గారి స్టార్ క్యాంపెయినర్స్గా మేమే ఉంటామని మహిళా లోకం చెప్తుంది. ఇవన్నీ కూడా ఇది రాజకీయాల్లో ఒక నమ్మకం ప్రజలకు కలిగింది. ఈ వ్యవస్థ మనల్ని ఆదుకుంటుంది, రాజకీయ వ్యవస్థ మనల్ని ఆదుకుంటుంది, ఆ వ్యవస్థలో నిజం మాట్లాడే వారి పక్షానే మనం నిలబడాలి అనేటువంటిది. సరే, ఇక నిత్యం అబద్ధాలతోటే కాలయాపన చేసేటువంటి ప్రతిపక్షం తెలుగుదేశం.
తన ఓటమిని తానే ఒప్పుకుని ఈ జిల్లాల్లో కాపు సోదరులు ఎక్కువ ఉన్నారని పవన్ కళ్యాణ్ గారిని పిలవడం, ఆయన ఈయనకి జత కట్టడం, ఇది ఒక వింత. సాధారణంగా రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ముఖ్యమంత్రి అవుతానని పెడతారు. వారు అన్నగారు కూడా పెట్టారు, చిరంజీవి గారు. వారు గెలవలేదు, కొన్ని స్థానాలు గెలిచారు. పెట్టినటువంటి తర్వాత ఆయన పార్టీని విలీనం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఒకసారి ఓడిపోయారు. ఓడిపోయిన లక్ష్యాన్ని వదలలేదు ఆయన. నేను ముఖ్యమంత్రిని అవుతాను, ముఖ్యమంత్రిని అయి ఈ కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక తపన పడ్డాడు కాబట్టి నూట యాభై ఒక్క స్థానాలు యాభై ఒక్క శాతం ఓట్లతోటి గెలిచాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది ఎంత వింతగా ఉందంటే, ముఖ్యమంత్రిగా నేను కాను, ఇంతకాలం ప్రజలను మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు, లేకపోతే అబద్ధాలతోటే రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు అని ప్రజలందరూ చెప్పి ఆయన్ని తిరస్కరిస్తే, పేదవాడికి మంచి చేస్తానన్న, మరొకసారి చెప్తాను, పేదవాడికి మంచి చేస్తానన్న పాలకుడిని ఓడించడానికి నేను పార్టీ పెట్టాను అంటాం అనేది చాలా దురదృష్టం. రాజకీయాలు వినకూడనటువంటి మాట అది.
అంటే ఇప్పుడు ప్రజల్లో మీకు అంత భారీ స్థాయిలో గుర్తింపు ఉంది, అలాగే విశ్వాసం ఉంది అన్నప్పుడు ఒక్కసారిగా ఈ యొక్క అభ్యర్థుల్ని ఎందుకు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారుస్తున్నారు అనేది వాళ్ళు చెప్పే ఆరోపణ. దీని మీద మీరు ఏమంటారు?
రాజకీయ పార్టీ రాజకీయ పార్టీలో నాయకుడి యొక్క నమ్మకం. దేశంలో అనేక చోట్ల అభ్యర్థుల మార్పు అనేటువంటిది జరిగింది. ఆ ప్రయోగాలు సత్ఫలితాలు ఇచ్చాయి. ఇక్కడ మా నాయకుడు మేము, అభ్యర్థులంగా మేము, మా నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఎక్కడైతే బాగా రాణించగలమో, ఏ ప్రాంతంలో అయితే మా గెలుపు తథ్యం అవుతుందో దాన్ని ఎంచుకుని ఆయన మారుస్తుంటే వీళ్ళకిందటికి బాధ.
అంటే తెలంగాణలో కేసీఆర్ అభ్యర్థులను మార్చడం వల్ల మార్చిన అభ్యర్థులు నెగ్గారు, మార్చిన వాళ్ళు నెగ్గలేదు, అందువల్ల కేసీఆర్ సలహాతోటి ఈ పని చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు?
అది చాలా సత్యదూరమైనటువంటిది. ఇది చంద్రబాబు నాయుడు చేసే ఆరోపణ. చంద్రబాబు నాయుడు ఏమనుకున్నా అంటే, అక్కడ ఏదైతే గతంలో పనిచేసినటువంటి అభ్యర్థుల మీద మేము కొన్ని ఆరోపణలు చేశారు వారు. ఆ ఆరోపణలను ప్రజలను పదే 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 అబద్ధాలు చెప్తే అవి నిజాలుగా మారతాయి అనేటువంటి ఒక పెద్ద నమ్మకం చంద్రబాబు నాయుడుది. పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజంగా మారుతుంది, జనం నమ్ముతారని నమ్మకం అవుతుంది. ఎప్పుడైతే ఇతను చేసినటువంటి ఆరోపణల్ని ఆరోపణల్ని ప్రజలు నమ్ముతారని చంద్రబాబు నాయుడు భావించాడో, ఆ అభ్యర్థి అక్కడి నుంచి మారినప్పటి నుంచి చంద్రబాబు నాయుడికి మతి స్థిమితం కోల్పోయాడు. ఆ అభ్యర్థిని అక్కడి నుంచి మార్చారు. సరే, అదే క్రమంలో చాలామందిని మార్చారు, మంత్రులు మార్చారు, శాసనసభ్యులు మార్చారు, కొంతమందినేమో వేరే అవకాశాలు ఇస్తాం మీకు, వారి స్థానాల్లో కొత్త వాళ్ళని పెట్టాలనుకున్నారు. ఇదంతా కూడా రాజకీయ నాయకుడిగా ఆయనకున్నటువంటి స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛకి వీళ్ళకెందుకు బాధ?
వీళ్ళెవరు పాపం మా మీద కనికరం చూపించాల్సిన పరిస్థితి వాళ్ళకెందుకు అంటే మావాడు ఎవడు వచ్చేస్తాడా అందులో చేర్చుకుందని. ఎందుకంటే అక్కడ అభ్య అభ్యర్థులు లేరు. నూట సుమారుగా నూట యాభై ఒక్క స్థానాలు ఖాళీగా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ ఆయన ఇస్తాడో తెలియదు. వీరిద్దరు పొత్తు ధర్మం అని నువ్వు రెండంటే నేను రెండని ఆయన అంటే ఈయనకి రెండు రెండు అన్న తర్వాత మొత్తం మర్చిపోయింది. ఇవాళ ఇక్కడికి వచ్చాడు, ప్రకటన చేయలేదు, సంతోషం. కానీ అక్కడ అక్కడ నేను గమనించింది ఏంటంటే ఈనాడులో ఒక యాడ్ వచ్చింది. ఆ యాడ్ వేయించింది ఎవరు అనుకుంటున్నారంటే ఇక్కడ ఇక్కడ శాసనసభ్యులు. అందులో ఆ పొత్తు ధర్మాన్ని ఆయన పాటించలేదు. అక్కడ ఉన్న దుర్గేష్ గారి ఫోటో ఎక్కడ ఆ యాడ్లో కనపడలేదు. అంటే ఇదేంటి, ఇది ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతా ఉంది అని అనిపించింది నాకైతే. సో వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండి అధికార పక్షం మీద ఏదో ఒక ఆరోపణ చేస్తే ప్రజలు నమ్ముతారనేటువంటి అతి విశ్వాసం. చంద్రబాబు నాయుడు మానసిక స్థితి మానసిక స్థితి చాలా వరకు కన్ఫ్యూజన్లో ఉంది అనేటువంటిది అర్థమైనటువంటి విషయం. ఒకటి, ఆయన దేన్ని నమ్ముకున్నాడు? ఈనాడు నమ్ముకున్నాడు. దేన్ని నమ్ముకున్నాడు? ఆంధ్రజ్యోతిని నమ్ముకున్నాడు. ఏం నమ్ముకున్నాడు? టీవీ ఫైవ్ నమ్ముకున్నాడు. దేన్ని నమ్ముకున్నాడు? పవన్ కళ్యాణ్ నమ్ముకున్నాడు. దేన్ని నమ్ముకున్నాడు? లోకేష్ కొడుకు పనిచేస్తాడు. ఇట్లా లోకేష్ తోటే మొదలైంది ఆయన నమ్మకం ఒమ్మ అయిపోయింది అనేటువంటిది. దానితో పాటుగా ఈరోజు ఇలా అబద్ధాలు చెప్పి బ్రతకాలని అబద్ధాన్ని కూడా నమ్ముకున్నాడు. యారితో పాటు అబద్ధాన్ని నమ్ముకున్నాడు. కానీ జగన్ ఎవరు నమ్ముకున్నారు? నిజాన్ని నమ్ముకున్నారు. జగన్ గారు ఎవరు నమ్ముకున్నారు? నిజాన్ని నమ్ముకున్నారు. జనాన్ని నమ్ముకున్నారు. జనము జగను నిజము, నిజము జగను జనము. ఈ జనాలు నిజాన్ని నమ్మారు, నిజాన్ని కోటేస్తారు. రేపు ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిపించడానికి జనం సంసిద్ధంగా ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్లో చంద్రబాబు నాయుడు కానీ ప్రతిపక్షాలు కానీ, మరొకసారి నేను అంటాను, పేదవాడికి మంచి చేస్తాను అన్న వారిని ఓడించటానికే నేను పార్టీ పెట్టానని ఆలోచించే పవన్ కళ్యాణ్ గారు ఈ ఇంటర్వ్యూ ద్వారా అయినా కూడా మరొకసారి ఆలోచించాలి. అయ్యా, పేదరికం వాడికి శాపంగా పట్టి పీడిస్తుంటే వాడికి సహాయం చేసే ప్రభుత్వాన్ని దించుతానని మీరు అంటాం రాజకీయాల్లో అది చాలా రాజకీయాల్లో చాలా బాధాకరమైనటువంటి అంశం. రాజకీయ వ్యవస్థ పట్ల ప్రజలకు నమ్మకం సడలిపోతుంది మీలాంటి వారి ఈ మాటల వల్ల.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక జనాన్నే నమ్ముకున్న జగన్కి రాబోయే రోజుల్లో నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఐదు సీట్ల వరకు కూడా జనమే గెలిపించి వారే క్యాంపెయిన్ చేసి జగన్ని మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోబెడతారని చెప్పేసి మంత్రి వేణుగోపాలకృష్ణ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో అంజిబాబు, Prime9 News, తూర్పుగోదావరి జిల్లా.